హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బీరకాయ ఫ్రై. మామూలుగా బీరకాయ అంటే బీరకాయ టమాటా, బీరకాయ కర్రీ, బీరకాయ పులుసు చేస్తాం కదా. అలా కాకుండా బీరకాయ ఫ్రై ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. రైస్లోకే కాదండి, చపాతీ, పుల్కా, రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం, తినేద్దాం.
ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 30 గ్రాములు పల్లీలు. ఇప్పుడు పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పొట్టు ఊడిపోయేంత వరకు వేపుకుందాం. పల్లీలు వేగాయండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు ధనియాలు. ఈ ధనియాలని దోరగా వేపుకుందాం. ధనియాలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు. ఇప్పుడు వీటిని మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. దినుసులు చక్కగా వేగాయండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. పల్లీలు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఇలా వేపుకున్నాం కదా, వీటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. మీరు అన్నయ్య నూనె ఎక్కువ వాడుతున్నారు అంటున్నారండి. ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే, మీరు తక్కువ తినేటట్లయితే మీరు తినేదాన్ని బట్టి నూనె వేసుకోండి. కొన్ని రకాల కూరలకి నూనె అనేది కొంచెం 1 టేబుల్ స్పూన్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి వేసామండి. మీరు తక్కువ తినేటట్లయితే తక్కువే వేసుకోండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేశాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో అర కేజీ బీరకాయని శుభ్రంగా కడిగి చెక్కు తీసి చూస్తున్నారు కదా, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ఈ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. చేదుండిద్ది, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి, క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు ఇందులో 4-5 పచ్చిమిర్చి చీలికలు. ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోండి, అందరూ ఒకే విధంగా తినరు కదా.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మనకి ముక్క ఇలా మెత్తబెడితే సరిపోతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ కారం, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొడిని కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. మన బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా బీరకాయని ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మనకి చక్కగా అన్నంలో కూడా కలుస్తుందండి. మనం పల్లీలు నువ్వులు వేసాం కదా, తింటుంటే కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అస్సలు టైం లేనప్పుడు ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.